Praise the Lord. ఈ రాత్రి కాల సమయంలో ప్రార్థనలో ఏకీభవించడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. దేవుని నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి మనల్నంతా కూడా దేవుడు క్షేమంగా ఇంటికి చేర్చినందుకు దేవునికి వందనములు. చాలామంది మరి తమ యొక్క పని స్థలములలో నుంచి, తమ యొక్క స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి పిల్లలు అందరూ కూడా వచ్చి ఉంటారు కదా. మరి అందరి యొక్క దిన ప్రయాణములలో కానీ, వారి యొక్క పనులలో కానీ, వారి యొక్క మాటలు, తలంపులు, క్రియలు, వారి యొక్క ప్రతి విషయంలో కూడా దేవుడు తోడైనందుకు ఆ దేవాది దేవునికి మనము వందనములు చెల్లించాలి కదా. మరి ఈ రాత్రి దేవుడు మనకిచ్చినటువంటి మంచి వాగ్దానం ఏమిటంటే, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఈ మాటలు ముప్పై ఏడవ కీర్తన మూడు నాలుగు వచనములలో రాయబడి ఉన్నాయి. ఇది దావీదు కీర్తన. దావీదు చెప్తున్నాడు, దేవుణ్ణి దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చేయాలట. మనం చాలాసార్లు మేలు చేస్తూ ఉంటాం, కానీ దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చేయాలి. మరి అలాంటి సంగతి చాలామందికి చాలా కష్టం అనిపిస్తుంది. చాలామందికి అది అంటే దేవుని మీద నమ్మకం ఉంచడం అనేది కష్టతరంగా అనిపిస్తుంది. కానీ నిజానికి ఇది చాలా సులభమైన విషయం. ఎందుకు సులభం అంటే, యెహోవా యందు నమ్మకం ఉంచడం అంటే విశ్వాసంతో ఉండడం. ఆ విశ్వాసం ఎలా వస్తుంది మనకు? వినుట వలన విశ్వాసం కలుగును. మరి మనము అనేక మార్లు వాక్యం వింటున్నాం కదా, వినుట వలన మనం విశ్వాసం కలిగి దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చేయమని మరి కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో ఎలాంటి కష్టములు ఉన్నాయి, ఏ కష్టములు ఉన్నప్పటికీ కూడా మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. మనకు కష్టాలుంటాయి, సమస్యలుంటాయి, అయినా కూడా మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క ఆయనను బట్టి సంతోషించాలట. ఆయనను బట్టి ఎలా సంతోషిస్తాము? ఆయన వాక్యాన్ని బట్టి మనం సంతోషించాలి. ఆయన మనకిస్తున్నటువంటి అనేక మేలులను గతంలో మరి ఇంతవరకు దేవుడు మనల్ని నడిపించాడు కదా, ఇంతవరకు ఆయన అనేకమైన మేలులను మన జీవితంలో చేశాడు కదా, వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కష్టములను చూడాల్సిన అవసరం లేదు. కానీ మనము దేవుని యందు నమ్మకం ఉంచడం అంటే, గతంలో నువ్వు ఇన్ని మేలులు చేశావు కదా ప్రభా, ఈ సమస్య నుంచి కూడా నువ్వు నాకు విడుదలనిస్తావు, ఈ సమస్య నుంచి కూడా నన్ను కాపాడుతావు, ఈ సమస్య నుంచి కూడా నాకు విడుదలనిస్తావు అని మనము ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన చేస్తూ ఆయన యందు సంతోషిస్తూ ఉన్నప్పుడు ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. మనం ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో అప్పుడు ఆయన మన యొక్క హృదయ వాంఛలను తీరుస్తాడు. మనము ఆయన యందు విశ్వాసంతో స్తుతించాలి. ఆయన గత కాలంలో చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొని ఆయనకు ఎప్పుడైతే స్తుతులు సమర్పిస్తామో అప్పుడు ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు. అంటే మనకు ఆ సమయంలో ఏం హృదయ వాంఛ ఉంది? ఈ సమస్య నుంచి విడుదల, ఈ కష్టం నుంచి విడుదల, నాకు ఇది కొదువగా ఉన్నది, ఇది నాకు కావాలి, ఇలాంటివే కదా హృదయ వాంఛలు. అనారోగ్యం ఉన్నది, దాని నుంచి విడుదల, ఇవే కదా మన యొక్క హృదయ వాంఛలు. మనము ఈ హృదయ వాంఛలన్నీ కూడా తీరాలంటే దేవుణ్ణి స్తుతించాలి. దేన్ని బట్టి అంటే మనకు దేవుడు చేసిన మేలులను బట్టి ఆయన యందు నమ్మిక ఉంచి మేలు చేయాలి. మనం కష్టంలో ఉన్నాం కాబట్టి ఇతరులకు మేలు చేయకుండా ఉండాలని కాదు, కానీ మనం ఎంత కష్టంలో ఉన్నా ఒకవేళ మేలు చేయవలసిన అవసరం వస్తే మనం ఖచ్చితంగా చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు దేవుడు మనల్ని, ఆయన కూడా మనల్ని బట్టి సంతోషిస్తాడు, మన హృదయ వాంఛలను తీరుస్తాడు. ఇంత గొప్ప మంచి దేవుని వాక్యము మనకు అనుగ్రహించినందుకు, ఆయన ఇచ్చిన వాగ్దానమును బట్టి ఆయనకు వందనం చెల్లించుకుందాం. మరి ఈ దినము దే మరి సాయంకాలము రాత్రి వేళ ప్రార్థనలోకి వెళ్తుండగా దేవుడు మనతో ఉండి మన ప్రార్థనలు అంగీకరించునుగాక. సర్వోన్నతుడమైన దేవ, సర్వాధికారివైన తండ్రి, కృప, మహిమ, ఘనత, ప్రభావములు కలిగి ఉన్నటువంటి దేవ, మా పట్ల నీకున్నటువంటి ఆ కృపను బట్టి, మా పట్ల నీకున్నటువంటి మహిమ ప్రభావములను మా పట్ల చూపిస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచి మేము జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇతరులకు కూడా మేలు చేయడానికి మాకు సహాయం చేయండి. నీ యందు విశ్వాసం ఉంచి మేము మేలు చేయడానికి సహాయం చేయండి ప్రభానైనా. నీ యందు విశ్వాసం ఉంచాలంటే తండ్రి, మరి ఇప్పుడు మేము కష్టంలో ఉన్నాము, అయినా తండ్రి మీరు మా కష్టంలో చూస్తున్నారు. అయితే గతంలో మీరు మమ్మల్ని ఏ విధంగా నడిపించారు, ఏ విధంగా కాపాడారు, అవన్నీ కూడా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రభా, వాటిని మీరు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తారు, ఇప్పుడు కూడా మాకు మేలు చేస్తారు, ఇప్పుడు కూడా మా కష్టాలను తీరుస్తారని విశ్వాసంతోనైనా మేము నీకు స్తుతులు చెల్లించడానికి సహాయం చేయండి. నీ యందు ఆనందించేలాగా మాకు కృప చూపించండి ప్రభా. మీరు మా హృదయ వాంఛలను తీరుస్తారని వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. ఈ రాత్రి తండ్రి మమ్మల్ని అందరినీ కూడా ఎంత క్షేమంగా చేర్చినారు తండ్రి, నీకే వందనములు. ఈ దినమంతా కూడా నాయనా మేము ఇప్పుడు తండ్రి మరి క్షేమంగా నడిపించబడి ఇప్పుడు చేరి మరి మేము కుటుంబంతో కలిసి సంతోషిస్తుండగా మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనములు. మా జీవితాలలో మరి ఈ దినమంతా కూడా మా పనులలో, మా రాకపోకలందు అన్ని విషయాలలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు మా తండ్రి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా చేసినారు ప్రభా, నీకు వందనములు మా ప్రభానైనా. మరి ఈ దినము తండ్రి మరి అనేక మంది ఇళ్ళలోనే ఉండి ఉంటారు. ఎందుకంటే ఈ పరిస్థితులను బట్టి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అనేక మందికి హాలిడే ఉంటుండగా నాయన చాలామంది ఇళ్ళలో ఉండి ఉంటారు. అయితే ప్రభా, మేము మరి సెలవు దినము వచ్చినప్పుడు తండ్రి సంతోషంగా నిన్ను స్తుతించి ఆరాధించే కృపను కూడా మాకు దయచేయండి. నీకు సమయం ఎక్కువగా మరి నీతో సమయం ఎక్కువగా గడపడానికి కూడా మాకు సహాయం దయచేయండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ప్రభా నిన్ను స్తుతించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో మీరు ఇచ్చినటువంటి సంతోషమును సమాధానమును బట్టి నీకు వందనములు. ఏ ఇంట్లోనైనా అది కొదవగా ఉన్నట్లయితే మీరు తప్పకుండా వారికి సంతోషము సమాధానం అనుగ్రహించండి. దేవా ప్రభా, ఈ దినము ఉద్యోగాలు పొందుకున్న వారు వారిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభానైనా వారిని మీరు చక్కగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే వివాహాలు కుదిరినాయని ఎంతో సంతోషిస్తున్నారో వారిని బట్టి కూడా నీకు వందనాలు ప్రభా. మరి వారి యొక్క పనులు, వారి యొక్క శుభకరమైనటువంటి ఆ ప పనులలో వారు ఉంటుండగా అవన్నీ కూడా నాయన జయప్రదంగా నడిపించమని, ఆది అంతము నీవై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి సంతానము కలిగినదని తండ్రి, మరి గర్భము ఫలించిందని ఎంతమంది అయితే సంతోషిస్తున్నారో వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, ప్రతి సమస్యను తీర్చగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరికి తగిన కాలంలో తగిన సమయంలో మీరు సహాయం చేసే దేవుడు కనుక ఇంకా ఎవరైనా ఉద్యోగం పొందుకోలేదని, వివాహములు కుదరలేదని, సంతానం రాలేదని మరి ఇంకా ఎవరైనా దిగులు పడుతూ ఉన్నట్లయితే వారందరికీ కూడా నాయన మీ యొక్క ధన్యత, మీ యొక్క మరి మీరు ఇస్తున్నటువంటి ఆ గొప్ప కృపను తండ్రి మీరు ఇవ్వబోతున్నారు అనేటువంటి ఆ వాగ్దానమును వారు కలిగి ప్రభా నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు. మా జీవితాలలో అనేకమైన అద్భుతాలు చేశావు. గతంలో తండ్రి గడిచిన సమయంలో మేము ఎన్ని సమస్యలలో చిక్కుకున్నప్పుడు, ఎన్ని కష్టాలలో ఉన్నప్పుడు, అనారోగ్యంలో ఉన్నప్పుడు మీరు మాకు తోడైండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా నీకే స్తుతి, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఆ కుటుంబంలో వారికి ఉన్నటువంటి ఆందోళన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి ఎంతోమంది నాయన మరి అను అనుకోని రీతిగా ఆకస్మిక ప్రమాదములకు గురై ఉన్నట్లయితే అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. తప్పకుండా వారికి త్వరగా స్వస్థత అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా మరి అనేక మంది ఆకస్మిక అనారోగ్యానికి గురై హాస్పిటలైజ్ అయి ఉంటుండగా ప్రభా మరి హార్ట్ అటాక్స్తో, మరి బ్రెయిన్ స్ట్రోక్తో, లేకపోతే పెరాలిటిక్ స్ట్రోక్తో తండ్రి అలాంటి అనారోగ్యములకు గురైనటువంటి వారిని దయ ఉంచి స్వస్థపరచమని తండ్రి, త్వరగా వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఏదైనా బ్యాడ్ రిపోర్ట్ తెలుసుకుంటూ ఉంటే ప్రభా మరి ఆ రిపోర్టును తండ్రి, మెడికల్ రిపోర్టును నీ సన్నిధిలో పరిచి ప్రార్థిస్తున్నాం. ఏసునామంలో స్వస్థత కలుగునుగాక. ఏసునామంలో ఆ రిపోర్ట్ రివర్స్ అగునుగాక. దేవా, సంపూర్ణ స్వస్థత వారికి దయచేయండి ప్రభా. మీరు తాకినట్లయితే సమస్తం బాగైపోతుంది, సమస్తము హీల్ అవుతుంది. దేవా, నీకే స్తోత్రం. అద్భుతం చేయగలిగిన దేవుడు ప్రభా, విశ్వాసంతో అడుగుతున్నాం, సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో వారందరూ కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు కదా మా ప్రభా తండ్రి, వారి యొక్క ప్రార్థనలు ఆలకించి తప్పకుండా మీరు స్వస్థతలు, తప్పకుండా వారి సమస్యలకు జవాబులు అనుగ్రహించండి. ముఖ్యంగా ఎంతోమంది నాయన అప్పుల బాధతో బాధపడుతున్నారు తండ్రి, వారికి మీరు తగిన మార్గం చూపించండి దేవా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మా తండ్రి దేవా, సమస్తము చేయగలిగిన శక్తిమంతుడు మీరు. ఏ విధంగానైనా కూడా మీరు చేయగలరు ప్రభా. మీ మార్గములు ఉన్నతమైనవి, మేము ఎరుగము తండ్రి. అలాంటి మార్గముల ద్వారా మీరు సమస్తం చేస్తారు దేవా. అనేకమైన వాగ్దానములు మీరు మాకు ఇచ్చి ఉన్నారు. మీరు అప్పులు అప్పులు చేసేవారుగా ఉండరు, కానీ అప్పులు ఇచ్చేవారుగా ఉంటారని మీరు వాగ్దానం చేశారు దేవా. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఎవరు కూడా అప్పులతో ఉండకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఫైనాన్షియల్గా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా నాయన మరి నీ యందు భక్తి విశ్వాసములతో శ్రద్ధతో ప్రార్థించి వాటి నుంచి విడుదల పొందుకోవడానికి సహాయం చేయండి. నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. ఏమీ లేని స్థితిలో నిన్ను స్తుతించడానికి మాకు కృప దయచేయండి దేవా. ప్రభా, అవును తండ్రి, మాకేమీ కనబడలేదు, అయినా మేము స్తుతించాలి. మాకేమీ మేలు కనిపించలేదు, అయినా మేము స్తుతించాలి. దేవా, మీరు అద్భుతం చేయగలరు. అవును ప్రభా, మరి ఆ వర్షం కొరకు ప్రార్థిస్తున్నప్పుడు ఏడు మార్లు ప్రార్థించాడు ఏలియా. మరి ప్రతిసారి మొదటిసారి వెళ్ళినప్పుడు ఎలాంటి సూచన కనబడలేదు. రెండోసారి పనివాడు వెళ్ళినప్పుడు ఎలాంటి సూచన కనిపించలేదు. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడవసారికి చిన్న మేఘం, మా ప్రభా, చిన్న మేఘం అతన్ని ఆ దేవా ఆ గొప్ప ఆ చిన్న మేఘం ఎంత అద్భుతంగా మరి వర్షం కురిపించింది. దేవా, నీకు వందనములు. అలాంటి గొప్ప స్థితిని మీరు మాకు ఇస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తూ అడుగుతున్నాం నాయన. అప్పుల బాధ నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఫైనాన్షియల్ Problems నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి మంచి కాపుదలను అనుగ్రహించండి దేవా. ప్రయాణాలు చేస్తున్న వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి మా తండ్రి దేవా. మరి వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి యొక్క చేతులలో మీరుండండి. అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. డాక్టర్లను, నర్సులను ప్రభా, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను, సైనికులను ప్రభా మీరు దీవించి వారికి అందరికీ నీ కాపుదలు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్యాయానికి గురైనటువంటి వారు, అక్రమానికి గురైనటువంటి వారు ప్రభా నాయన అన్యాయపు తీర్పు పొందినటువంటి వారు తండ్రి నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. వారి యొక్క వేదన మీరు చూస్తున్నారు. దేవా సహాయం చేయండి ప్రభా, వారిని ఆదుకొనండి, వారికి సహాయం చేసి వారికి న్యాయం అనుగ్రహించి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నిరాశయులుగా ఉన్నవారిని, నిరాధారంగా ఉన్నటువంటి వాళ్ళని తండ్రి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా, మరి వృద్ధులను, చిన్నారులను, అనాథలను తండ్రి, దిక్కులేని వారిని ప్రభా మీరు కనికరించి వారికి తగిన సహాయం జరిగి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండండి. మరి మరి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ చక్కగా పరీక్షలు రాసి మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయండి. వారు ఏ విధంగా సిద్ధపడ్డారో దాన్ని అంతటిని మీరు ఆశీర్వదించండి ప్రభానైనా. చక్కటి జ్ఞానము, జ్ఞాపక శక్తిని వారికి అనుగ్రహించమని, పరీక్షలు మంచిగా రాసి తండ్రి చక్కటి ఉత్తీర్ణతను పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మా ప్రాణములను, శరీరములను, ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మమ్మల్ని కాపాడుతున్న దేవుడవు నీవే, మా హృదయ వాంఛలను తీర్చే దేవుడవు నీవే. మా తండ్రి దేవా, మాకున్న ప్రతి సమస్యను తొలగించి మేము ఎంత దిగులు పడుతున్నామో, విచారపడుతున్నామో, వేదన పడుతున్నామో ఆ వేదనను అంతటినీ తొలగించి మాకు ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. మాకున్న బాధ, వేదన సమస్తం తొలగించండి. మాకు ఎలాంటి ఎవరి విషయంలో కూడా ఎలాంటి ద్వేషం కానీ మరి ప్రతీకారం కానీ లేకుండా కాపాడండి. క్షమాపణ హృదయం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుఃఖిస్తున్న వారిని ఆదరించండి. రాత్రి అనే దుఃఖం ఉన్నా ఉదయకాలంకు సంతోషం వస్తుందని నమ్మకంతో, విశ్వాసంతో నాయన వారికి మంచి నిద్రను అనుగ్రహించండి. దేవా, నీవు సమస్తం చేయగలవు ప్రభా. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలి ఉంచుతున్నారు, నీకు వందనములు. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ మరి ఎలాంటి తెగుళ్ళకు కానీ మేము భయపడకుండా ఉన్నందుకు నీకు వందనములు ప్రభా. మా తండ్రి నైనా మంచి విశ్రాంతిని మాకు అనుగ్రహించి రేపటి దినాన మేము చేయవలసిన కార్యములు సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. సమస్తమును జయప్రదంగా చేస్తారని విశ్వాసంతో నీకు అప్పగించుకొని మేము నిద్రిస్తుండగా రాత్రి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ మాకు కలగకుండా కాపాడండి. దుష్ట స్వప్నాలు రాకుండా, దొంగ భయాలు లేకుండా, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడి తండ్రి మంచి నిద్రనిచ్చి ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.